ఈసారి పెద్దల సభలో కూర్చునే అర్హత టీడీపీ కోల్పోతుందా? సంఖ్యాబలం లేక చతికిల పడుతోందా? పార్టీ స్థాపన తర్వాత తొలిసారి రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ ఉనికి కోల్పోనుందా? పెద్దల సభలో తన సత్తా చాటుకునేందుకు chandrababu చేయని ప్రయత్నాలు లేవా? సొంత పార్టీ ఎమ్మెల్యేలనే నమ్మలేకపోతున్నారా? రెండు వేల ఇరవై నాలుగు రాజ్యసభ ఎన్నికల్లో సైకిల్ కనుమరుగవుతుందా? Watch this dot news exclusive story.
రెండు వేల ఇరవై నాలుగులో రాజ్యసభలో టీడీపీ అడ్రస్ గల్లంతు కానుందా? టీడీపీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే గత నలభై ఒక్క ఏళ్లలో రాజ్యసభలో ఆ పార్టీకి సభ్యులు లేకపోవడం ఇదే ఫస్ట్ టైం. నిజానికి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ తర్వాత chandrababu ఆ పార్టీని చేజిక్కించుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ క్రమంగా ప్రాభవం కోల్పోతూ వస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో త్వరలో ఖాళీ కానున్న మూడు రాజ్యసభ స్థానాలు అసెంబ్లీలో సంఖ్యాబలం ద్వారా వైఎస్ఆర్సీపీనే కైవసం చేసుకునే దిశగా అడుగులు పడుతున్నాయి. రాజ్యసభలో మొత్తం సభ్యుల సంఖ్య రెండు వందల యాభై లోపు ఉండాలి. ప్రస్తుతం ఉన్న సభ్యుల సంఖ్య రెండు వందల నలభై ఐదు. ఇందులో రెండు వందల ముప్పై మూడు మందిని ఆయా రాష్ట్రాల శాసనసభ్యులు ఎన్నుకుంటారు. మిగతా పన్నెండు మందిని రాష్ట్రపతి నామినేట్ చేస్తారు. andhra pradesh రాష్ట్ర కోటాలో రాజ్యసభ సభ్యుల సంఖ్య పదకొండు. ఇక రాజ్యసభలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీకి ఇద్దరు, టీడీపీకి తొమ్మిది మంది సభ్యులు ఉండేవారు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ యాభై శాతం ఓట్లతో నూట యాభై ఒకటి శాసనసభ స్థానాల్లో ఘన విజయం సాధించగా టీడీపీ ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. ప్రస్తుత ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి చూస్తే మొత్తం ఏపీలోని పదకొండు రాజ్యసభ స్థానాలను వైసీపీనే రౌండప్ చేసేసింది. ఇక ఏప్రిల్ రెండు నాటికి వైసీపీకి చెందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ నుంచి బీజేపీలో చేరిన C M Ramesh, T D P M P Kanakamedala Ravindra కుమార్ల పదవీకాలం పూర్తి కానుంది. ఖాళీ అయ్యే ఈ మూడు స్థానాలకు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. రాజ్యసభకు ఎన్నికవ్వాలంటే నలభై నాలుగు మంది ఎమ్మెల్యేల ఓట్లు అవసరం. ప్రస్తుతం శాసనసభలో వైఎస్ఆర్సీపీకి ఉన్న సంఖ్యాబలాన్ని బట్టి చూస్తే ఈ మూడు స్థానాలు వైసీపీకే దక్కుతాయి. దీంతో రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ బలం పదకొండుకు చేరనుంది. అంటే రాష్ట్ర కోటాలో సీట్లన్నీ వైఎస్ఆర్సీపీ ఖాతాలోకే చేరుతాయి. ఫలితంగా టీడీపీ ఆవిర్భావం తర్వాత మొట్టమొదటిసారి రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ ఉనికి లేకుండా పోతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
Please subscribe dot news.